Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలే అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సరే. సో మరి ఈరోజు వచ్చేసి దీపావళి ధనలక్ష్మి పూజ. సో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం. సో ధనత్రయోదశి అయిపోయింది. సో మరి ఈరోజు వచ్చేసి చతుర్దశి, హస్త నక్షత్రం చతుర్దశి, దీపావళి ధనలక్ష్మి పూజ. మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళకి చెప్తాను, కర్కాటక రాశి వాళ్ళకి చెప్తాను. ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి ఈరోజు ఈ వారం అంతా కూడా చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, ఓకేనా? అండ్ కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధ్యానం చాలా చాలా శుభప్రదం. ఈ ధ్యానం చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధ్యానం శుభప్రదం, సరేనా? సరే. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేశాను. ఇంకా టోటల్ హారోస్కోప్ కావాలి, పూర్తి జాతకం కావాలన్న వాళ్ళు కూడా నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, సరే అండి. ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే నా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, సో ఒక బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ అనేది లేకపోవడము, వ్యాపారంలో ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే. సో మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. వన్స్ అగైన్ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం థర్డ్ పార్టీ రీడింగ్ చేయబోతున్నాము. సో ఎవరికైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే రీడింగ్ అన్నమాట. థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీ మీ partner name, date of birth imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి.
So 3 of Cups, 5 of Wands, the Devil card, Judgment, 5 of Wands, Page of Wands. సరే, కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది, ఇక్కడ కొంతమంది విషయంలో ఇక్కడ వాళ్ళు ఇష్టపడుతున్నారు అనే విషయము ఏదైతే ఉందో, అంటే వాళ్ళు ఎంత డీప్గా కన్వే చేశారంటే, ఇష్టపడే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు లేదా బయట పర్సన్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఎంత కన్వే చేశారంటే ప్రేమ పొంగించేశారు మొత్తం వాళ్ళపైన చూపించడం ప్రేమ. అది నిజంగా యాక్టింగా లేక నిజంగా ఉందా అనేది పక్కన పెడితే, ఎంత లెవెల్లో చూపించారంటే ఈ పర్సన్కి, అంటే థర్డ్ పర్సన్ విషయంలో ఒక బ్లైండ్ స్టెప్ తీసుకొని ఏదైతే అది అయిపోయింది, సిచ్యువేషన్ ఏదైనా సరే నేను స్ట్రాంగ్గా వీళ్ళ కోసం నేను ఉండాలి, వీళ్ళ కోసం నేను ఎంత కష్టమైనా పడతాను, లేదంటే వీళ్ళ కోసం నేను ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా దాటుకుంటాను అని, అంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ విషయంలో అలా అనుకున్నారనమాట. సో నేను వాళ్ళ కోసం నిలబడతాను, ఎన్ని టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా, సర్కమ్స్టెన్సెస్ ఎంత బ్యాడ్గా ఉన్నా సరే వాటిని నేను దాటుకుంటాను, ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి, ఓకేనా? సో మీకు మీ థర్డ్ పార్టీ విషయంలో సో ఇలాంటి డెడికేషన్ నా వైపు ఎందుకు లేదు, ఓకేనా? సో ఇలాంటి డెడికేషన్ థర్డ్ పార్టీ వైపు ఎందుకు ఉంది మా పార్ట్నర్, మీ పార్ట్నర్కి నా వైపు ఎందుకు లేదు అని 100% మీకు అనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ విషయంలో ఎంత డెడికేషన్ కనిపిస్తుంటే సో వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు, వాళ్ళలో వాళ్ళకే ఒక రియలైజేషన్ వస్తుంది. సో నేను చేంజ్ అయిపోయాను థర్డ్ పార్టీ విషయంలో, నాలో చేంజ్ వచ్చింది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది నాలో ఈ చేంజ్ ఏంటి అని. సో ఏదైనా చేయాలి వీళ్ళ కోసం అనేది ఫీలింగ్స్ వస్తున్నాయి, అంటే ఏదైనా చేయొచ్చు అనే ఫీలింగ్స్ అన్నమాట. అంటే థర్డ్ పర్సన్కి అంత అడిక్ట్ అయిపోయారు మీ పర్సన్. ఇది అడిక్షన్ అంటారా లేక అంత ఇష్టం పెంచుకున్నారా వాళ్ళపైన, మరి చూద్దాం మనం ఇంక ఎనర్జీస్ వచ్చేసి, సరేనా? అంటే సో ఇక మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో వాళ్ళకే ఈ రీడింగ్ వర్తిస్తుందండి. సో ఎవరికైతే థర్డ్ పర్సన్ లేదో మీరు బలవంతంగా ఊహించుకోవద్దు, సరేనా? సో థర్డ్ పర్సన్కి మీ పార్ట్నర్కి మధ్యలో సిచ్యువేషన్ ఏంటనేది నేను చెప్తున్నాను. సో థర్డ్ పర్సన్కి ఫ్యామిలీ ఉండవచ్చు, అదర్ పర్సన్ ఫ్రెండ్స్ ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, సిచ్యువేషన్ కూడా ఉండవచ్చు. సో థర్డ్ పర్సన్ అంటే రొమాంటిక్ పర్సన్ మాత్రమే కాదు, సో ఫ్యామిలీలో ఒక పర్సన్ కూడా అయి ఉండవచ్చు, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఒకవైపు బ్రేకప్ చేసుకున్నారు, మరొక వైపు రీయూనియన్ చేసుకున్నారు వీళ్ళు. ఒకవైపు బ్లైండ్ స్టెప్ తీసుకోవడానికి, మరొక వైపు గొడవలు పెట్టుకుంటున్నారు. ఇద్దరు కూడా లైఫ్లో ఉండవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో అలాంటి సిచ్యువేషన్లో ఒకరి విషయంలో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి, ఇంకొకరి విషయంలో హ్యాపీనెస్కి పోతే. అంటే ఇక్కడ కన్ఫామ్గా చెప్తున్నాను, మీ విషయంలో అయితే డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి. అంటే థర్డ్ పర్సన్తో బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు, అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు. మీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళతో హ్యాపీగా రిలేషన్షిప్ కనిపిస్తుంది, అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కనిపిస్తుంది. కాకపోతే అందులో కూడా కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఈ వ్యక్తి గురించి. సో ఓవరాల్గా ఇలా ఉంది. అంటే ఆ రియలైజేషన్ ఏంటి, ఏం చూసుకొని వెళ్ళారు ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి? ఫ్యామిలీ అయితే ఒక విధంగా చెప్తాను, అంటే రెండు విధాలుగా చెప్తాను. ఫ్యామిలీ అయితే ఎలా ఉంది అంటే థర్డ్ పర్సన్ అయితే ఎలా, సో సిచ్యువేషన్ అయితే వెరీ క్లియర్గా ఉంది. మధ్యలో గొడవలు జరగడానికి కారణం లేదంటే సో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఆ డిస్టర్బెన్సెస్కి రీజన్ ఇది గతంలో జరిగింది. సో గతం ఎప్పుడైనా కావచ్చు, నిన్నటి వరకు కూడా గతమే. సో డిస్టర్బెన్సెస్ వల్ల థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారు. సో మీ మధ్య జరిగిన డిస్ప్యూట్స్, డిస్కషన్స్ ఏదైతే ఆర్గ్యుమెంట్ జరిగాయో వాటి వల్లనే వీళ్ళు థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారని బ్లైండ్గా, లేదంటే వాళ్ళ వైపు వెళ్ళడానికి, వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోవడానికి, వాళ్ళ వైపు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి మీతో గొడవ పెట్టుకున్నారు. ఈ రెండింటిలో ఏదో ఒకటైతే ఉంది. సో అటు థర్డ్ పార్టీ వైపు వెళ్ళడానికి కారణం మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేదంటే మీతో గొడవ పెట్టుకొని అయినా థర్డ్ పార్టీ లైఫ్లోకి వీళ్ళు వెళ్ళారన్నట్టుగా కూడా చెప్తుంది ఇక్కడ. సో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, లేదా వాళ్ళ లైఫ్లో వెళ్ళడానికి మీతో గొడవలు జరిగాయి, అది మీరు రీజన్ కాకపోవచ్చు ఆల్వేస్, కానీ గొడవలు, డిస్టర్బెన్సెస్ లేదంటే గొడవలు ఇవైతే జరిగాయి డెఫినెట్గా, ఓకేనా? సో మీ వైపు. సో ఆ తర్వాత వాళ్ళు థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. సో వీళ్ళకి ఏమనిపించిందంటే వీళ్ళే నాకు రైట్ పర్సన్, చూడండి వీళ్ళే నాకు రైట్ పర్సన్, వీళ్ళు నాకు ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది ఈ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో. ఇది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ విషయంలోనైనా, అంటే నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా, నన్ను ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళ కోసం ఉండాలి నేను, వీళ్ళ కోసం నిలబడాలి నేను, వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళ గురించి ఆలోచించాలనిపించింది. సో వాళ్ళకి, సో వాళ్ళతో బ్లైండ్ స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంది వాళ్ళ మధ్యలో. కాకపోతే వాళ్ళ మధ్యలో కొన్ని రియలైజేషన్స్ జరుగుతున్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇక్కడ కూడా ఇంకొక విషయం కూడా కనిపిస్తుంది, మ్యారీడ్ ఈ పర్సన్ లేదంటే మ్యారేజ్ విషయంలో కూడా జరిగాయి గొడవలు. ఈ రెండింటిలో ఏదో ఒకటి. సో ఇద్దరు మ్యారేజ్ విషయంలో జరిగాయి గొడవలు, అంటే అన్మ్యారీడ్ లేదంటే మీతో గొడవలు, అవతల బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకున్నారు థర్డ్ పార్టీతో మ్యారేజ్ విషయంలో. అంటే ఎవరైతే మ్యారీడ్ అయి ఉన్నారో సపరేట్లీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సపరేట్లీ మ్యారీడ్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పిందే అనే సిచ్యువేషన్ కనిపిస్తుంది. లేదంటే మ్యారేజ్ రీజన్గా కనిపిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఇష్టం కోసం, థర్డ్ పర్సన్ని పొందడం కోసం నేను ఏదైనా చేయాలి వాళ్ళ కోసం. థర్డ్ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ట్రస్ట్ కనిపిస్తుంది వాళ్ళపైన. కొంతమందికి ఇది నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అందరికీ కాదు, సరేనా? సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే అందుకే మీకు అనిపిస్తుంది నా విషయంలో ఎందుకు ఇంత డెడికేషన్ లేదు, నా విషయంలో ఎందుకు ఇంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, సో నా విషయంలో ఎందుకు ఇంత వాళ్ళకే ఎందుకు అంత అడిక్ట్ అయిపోయారు, నాకెందుకు అడిక్ట్ కాలేదు అని, నా విషయంలో ఇంత స్ట్రాంగ్గా లేరు, కొంచెం నేను ఏదైనా అంటే గొడవలు పెట్టుకుంటారు, మరి థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమైనా పడతారు, సో వాళ్ళ వెంటే ఉంటారు, నా దగ్గర ఎందుకు ఇలా గొడవలు పడతారు అనేది కనిపిస్తుంది. సో వాళ్ళ దగ్గర కూడా గొడవలు లేవా అంటే వాళ్ళ మధ్య కూడా గొడవలు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారనమాట. సో కొంచెం ఎక్కువగా ఇష్టం ఫీలింగ్స్ చూపిస్తున్నారనమాట. సో ఇక్కడ డెఫినెట్గా బ్లాక్ మ్యాజిక్ కూడా జరిగింది మీ పర్సన్కి థర్డ్ పార్టీ నుంచి. సో ఇంకొకటి నేను రాశుల పరంగా చెప్తాను, నెంబర్స్ చెప్తాను. రాశులు వచ్చేసి కర్కాటకం, వృశ్చిక, మీనము, మేషం, సింహం, ధనస్సు రాశి ఉన్నారు. కుంభరాశి వాళ్ళు, తులరాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు కూడా ఉన్నారు, సరేనా? సో నెంబర్స్ వచ్చేసి number 15, number 5, number 3, number 5, number 20, number 10, number 5 ప్రామినెంట్గా ఉందండి, సరేనా? సో తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. సో చూద్దాం. సో కానీ ఇక్కడ ఏంటంటే ఏదో ఒక అపరాధం అయితే కనిపిస్తుంది డెఫినెట్గా. మీ విషయంలో ఏదో తప్పు చేశాను, మీ విషయంలో ఏదో తప్పు చేశానని ఒక రిగ్రెట్, ఒక గిల్టీ ఫీలింగ్ అయితే కనబడుతుంది. చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి థర్డ్ పార్టీ విషయంలో డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది. ఒక డీప్ లవ్ మాత్రం మీ మీదే ఉన్నట్టు మాత్రం ఒక కనిపిస్తుంది. మీరంటే ఒక ప్యాషన్ ఉందనేది కనిపిస్తుంది. వాళ్ళ మధ్య గొడవలు లేవా అంటే ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే మీ గురించి తెలుసుకున్నారు.
సో మీ గురించి వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళని అడిగి కూడా తెలుసుకున్నారు. ఏదో ఒక అపరాధం అయితే కనిపిస్తుంది మీ విషయంలో. సో గిల్టీ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో, మీకు చేసిన అన్యాయానికి. ఓకేనా? సో వాళ్ళకు థర్డ్ పార్టీ విషయంలో డీప్ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఒక ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉంది, కానీ డీప్ లవ్ మాత్రం మీ మీదే ఉందని అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా? సో ఇదండి మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఇవి. సో మరి ఎనర్జీస్ ఎవరికైతే కనెక్ట్ అయ్యాయో ఇది వాళ్ళ రీడింగ్, వాళ్ళది రీడింగ్ లాగా మాత్రమే తీసుకోండి. ఎవరికైతే కనెక్ట్ అయితే వాళ్ళ రీడింగ్ లాగా కన్సిడర్ చేసుకోండి. కనెక్ట్ కాకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి, సరేనా? సో ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, all the best. అందరికీ మళ్ళీ వన్స్ అగైన్ దీపావళి శుభాకాంక్షలు. All the best.